ఈరోజు మా Lions International District 320G Lions Club of Korutla ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విచ్చేసిన మా ముఖ్య అతిథి Second Vice District Governor Lion Guntuka Chandraprakash గారు మరియు రీజనల్ చైర్పర్సన్ లయన్ గుంటుక సురేష్ బాబు గారికి మరియు జోన్ చైర్మన్ అజేందర్ రావు గారికి మరియు నా తోటి లయన్ మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వర్తిస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఒకటే, మా డాక్టర్ చెక్ చేస్తారు. చేసిన తర్వాత మీకు ఆపరేషన్ అవసరం ఉంటే రాసిస్తాడు. రాసిచ్చిన తర్వాత మీరు మీ వెంబడి ఒక గ్లాసు, ఒక ప్లేటు, ఒక చెద్దరు తీసుకొని 220 రూపాయలు తీసుకొని రండి. మీరు ఎక్కడ కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఈ 220 రూపాయలు కూడా అక్కడ మీకు టెస్టులు చేస్తారు ఒక రెండు, దాని కొరకు ఇవ్వడం అంతవరకే. తర్వాత మీకు అక్కడికి పోయినాక ఉచితంగా తీసుకెళ్తాము, బస్సులో తీసుకెళ్తాము. అక్కడ సర్జరీ చేపించి రాత్రి అక్కడనే ఉంచేసి ఉచితంగా భోజనము అన్ని పెట్టేసి మళ్ళీ ఎల్లుండి మధ్యాహ్నం వరకు మిమ్మల్ని ఇక్కడ దింపుతారు. అందరు ఇవన్నీ తీసుకొని రండి, ఈ సూచనలన్నీ పాటించండి. Thank you, thank you very much. Long live Lionism.
అదే చెప్తున్నా నేను, కనబడితే చెప్పు, లేకపోతే లేదు.
కొద్దిగా మబ్బు కానీ కనిపిస్తున్నది.
ఎన్ని?
2, 5, 2, 2, 5, 2.
కరెక్ట్ చెప్పు. మస్కా ఉందా? కొంచెం మస్కా. అట్లా చెప్పు, మస్కా ఉందా అని చెప్పు.
కొంచెం మస్కా. బండి మీద పోగా అద్దాలు తీస్తేనే మంచిగా.
పొరలు ఉన్నాయి, కొంచెం ఉన్నాయి. ఆగుతావా, చేయించుకుంటావా?
ఒకటి చేయించుకుంటా సార్.
ఎడమ కన్ను.
మీరు ఒకటి లేడా సార్?
ఎడమ కన్ను. నువ్వు చూసి మూసుకొని చూడు.
ఇలా.
చూడండి, చూడవు.
చూస్తున్నా.
అక్షరం చూడవు.
అటు దూరం చూస్తే కనిపిస్తుందా?
పద్మశాలి కార్యాలయం, పద్మశాలి కార్యాలయం.
ఒక 2 నెలలు ఆగు మరి, 2-3 నెలలు ఆగు.
మళ్ళీ క్యాంప్ పెట్టినప్పుడు చూపించుకున్నాను.
కొంచెం ముదరని.
సార్, ఏమన్నా మెడిసిన్?
మెడిసిన్ అయితే పనిచేయి. అద్దాలు కావాలంటే అర్చనలకు పోయి పర్చేస్ చేసుకొని అద్దాలు తీసుకో. ఒక 3-4 నెలలు పనిచేస్తాయి.
స్టార్ట్ అయింది ఇప్పుడే పోరా. ఆగుతారా కొద్ది రోజులు మరి? ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది మూసుకొని చదవండి, చదవండి, కనబడుతుంది. ఇది కన్ను మూసుకో, చదవండి.
ఇవన్నీ
ఇక్కడ లాస్ట్ అక్కడ మళ్ళీ
దగ్గర
ఒకసారి అద్దాల పరీక్ష చేయించుకోండి.
అక్కడ అక్కడ కూర్చో.
అర్చన
ఓకే అమ్మా, కూర్చో, పిలుస్తా.
ఫ్రీగా చూస్తారు, పంపించడానికి
ఇప్పుడు మీరు అయిన మనం పిలుస్తా, మీరు ఆడ కూర్చోండి. సీరియల్ పిలుస్తా. మీరు నాలుగో నెంబర్, మిమ్మల్ని పిలుస్తా, కూర్చో.
ఉన్నాయి కదా మంచిది,
అదే అదే అది పెట్టు.
పెట్టుకోకపోతే కనబడి
ఓకే.
ఏం కాదు, అలవాటు ఖచ్చితంగా పెట్టుకోవాలి, తప్పదు. ఇది పెట్టుకుంటేనే కనబడుతుంది. తలకాయ తీసి పక్కన పెట్టండి. వర్క్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు పెట్టుకోండి, మిగతా టైంలో తీసేయండి. చూస్తున్నారా కళ్ళు?
ఆడుకోమ్మా.
మంచిగా
సరే
స్టార్ట్ అయింది.
సరే
చూస్తున్నా.
కూడా బాగానే ఉంది.
ఇగో
మంచిగా
ఏ మంచిగా క్లియర్గా
కనబడుతుందా?
రెండు ఎంతసేపు 5 మినిట్స్ అయిపోయింది. సీరియల్గా నాలుగో నెంబర్ సిస్టమేటిక్గా మీరు అక్కడనే పంపించండి. నాలుగో నెంబర్, ఐదో నెంబర్ అయినా మీరు ఆడనే పంపించండి.
అర్చన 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 చూపు చూసుకో.
మేము లోపల సీరియల్
అర్చన ఇక్కడ చూపు పరీక్ష చేసినట్టు చూపు పరీక్ష చేసినట్టు.
శంకర్రావు
శారదా.
అది రాము, మీ రంజిత్ తోటి మాట్లాడినా.
నన్ను చూడమ్మ దగ్గర, నన్ను చూడు, కన్ను ఆపరేషన్. నన్ను చూడు, రెండిట్లున్నది, ఇది చేయించుకో ఫస్ట్. వస్తావా ఇప్పుడు?
ఒకటింటికి ఓడే.
ఒంటి గంటకు ఉండాలా?
ఒకటి పోడే ఒంటి గంట.
ఒక పళ్ళెము, గ్లాసు, చెద్దరు 240 రూపాయలు.
220 రూపాయలు. రక్త పరీక్షలు వస్తావా?
అన్న, రెండు.
కళ్ళు మూయి. నీళ్ళు తాగుతావా ఏమన్నా? నన్ను చూడు, నన్ను చూడు.
అవి చేసుకొని 200.
మరి చేయించుకుంటావా?
అది ఎక్కువ.
మరి వద్దు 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 మరి.
మంచిగా అయినప్పుడు మంచిగా అయినాక చేయించుకోవాలి.
వస్తున్నాయి.
మా అత్తమ్మకైతే అన్ని భయం. మా అత్తమ్మనైతే అది మంచిగానే భయపడుతుంది.
అబ్దుల్ సమీర్,
అబ్దుల్ సమీర్
రాచమల్ల లింబాద్రి, లింబాద్రి,
లింబాద్రి.
కొమ్మలపల్లి గంగాధర్, సపోర్టింగ్ కుమార్ నారాయణ. 13 సార్లు పిలిచిన. కొమ్మనపల్లి రమ, రాచమల్ల లింబాద్రి, కొమ్మనపల్లి గంగాధర్, కొమ్మనపల్లి రమ, ఆకుల గంగారాం.